స్వాగతం, నమస్కారం.
బాలలను స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, ఘన స్వాగతం. సకల కళల నిలయమైన మా పాఠశాలకు, సకల కళల నిలయమైన మా పాఠశాలకు స్వాగతం. బ్రెయిలీ మహానుభావ, లూయి బ్రెయిలీ మహానుభావ, లూయి బ్రెయిలీ మహానుభావ.
చప్పట్లు. 200 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఈరోజు మనం గద్వాల జిల్లాలో అంధుల లూయిస్ బ్రెయిలీ నిర్వహించుకోవడం జరుగుతుంది. గౌరవ జిల్లా కలెక్టర్ సార్ గారు చిన్నారుల చేతుల మీదుగా కేక్ కట్ చేయడం నిజంగా సంతోషించదగ్గ విషయం.
తల్లిదండ్రులు మరిపించే మా గురువుల లాలనలు, తల్లిదండ్రులు మరిపించే మా గురువుల లాలనలు, నేర్చాము వినయము విజ్ఞానార్జునమై అతీతులమై, విద్యార్థులమంతా సమైక్యంగా నిలిచి, విద్యార్థులమంతా సమైక్యంగా నిలిచి, రేపటి భావితరానికి వెలుగును చూపించడం. సుస్వాగతం, స్వాగతం, ఘన స్వాగతం.
లూయిస్ బ్రెయిల్ గారి 217వ జన్మదిన సెలబ్రేషన్స్, బర్త్డే సెలబ్రేషన్స్ కార్యక్రమానికి వచ్చిన డిడబ్ల్యూఓ సునంద గారికి, డిఈఓ విజయలక్ష్మి గారికి, వ్యవస్థాపకులు బ్లైండ్ స్కూల్ రంగన్న గారికి, ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్, టీచర్ ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. ఈరోజు చాలామంది మాట్లాడుతున్నప్పుడు లూయిస్ బ్రెయిల్ గారిది ఒక ఎంత మోటివేషన్ అప్పుడు అంటే, ఇప్పుడు మనం 2026లో ఉన్నాము. బ్రెయిల్ గారు పుట్టినది 19th సెంచురీలో, అంటే 1809లో ఒక చిన్న విలేజ్లో వాళ్ళు జన్మించినారు. అంటే ఇప్పుడు కింద ఒక 200 సంవత్సరం ముందు కదా. అప్పుడున్న స్థితిలో, పరిస్థితులు అంతా టెక్నాలజీ లేకుండే, ఏమీ లేకున్నప్పుడే అతను చదువు గురించి ఉన్న ఇంపార్టెన్స్ని అర్థం చేసుకున్నాడు. మనకి అంటే దృష్టి లేకపోయినా కూడా చదువు అనేది ఉంటే ఏదైనా సాధించగలగము. కాబట్టి చదువు ఎంత ఇంపార్టెంట్ అని అతను అప్పుడే నేర్చుకొని, ఇప్పుడు ఇందాక ఒక స్టూడెంట్ మాట్లాడుతూ చెప్పినారు, అప్పుడు అతను ఏం చేయాలి అనుకుంటే అప్పుడు మిలిటరీ కోడ్లో ఆ 12 డిజిట్స్ అనేది ఏంటిది, ఆ 12 సింబల్స్ దానిని చూసుకొని తర్వాత దానిని మాడిఫై చేసి ఓన్లీ 6 డాట్స్తో మొత్తం మనకి ఇప్పుడు మీరు ఏదైనా ఈరోజు చదువుతున్నారంటే అది దానికి ముఖ్య కారణం అనేది లూయిస్ బ్రెయిల్ గారు. కాబట్టి అతను జన్మదినంని మనం ఇక్కడ, అక్కడ ఎక్కడో ఫ్రెంచ్లో పుట్టినా కూడా మనం ఇక్కడ ఇండియాలో ఉండి, ఇక్కడ తెలంగాణలో గద్వాల జిల్లాలో ఉండి కూడా మనం దానిని స్మరించుకొని ఈరోజు అతని జన్మదినంని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మీరందరూ కూడా దీని నుంచి ఏం నేర్చుకోవాలి అంటే, మనకి ఎంత కష్టం ఉన్నా కూడా, ఏమున్నా కూడా చదువుకుంటే తప్పనిసరిగా ఏదైనా సాధించగలరనేది మీరు అందరూ కూడా నేర్చుకోవాలి. మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు ఆయన బ్యాంక్ ఎంప్లాయ్ అయినారు. అట్లా 50 1990s అంటే ఇప్పుడు అప్పటికి కూడా మనకి లిబరలైజేషన్, ఈ గ్లోబలైజేషన్ సొసైటీ అప్పటికే 90 రోజు మీరందరూ కూడా ఇప్పుడు చదువుతున్నారంటే వాళ్ళు అప్పుడు ఆలోచించినది 2 మంది నుంచి స్టార్ట్ అయితే ఈరోజు వందల మందిలో ఉన్నారు. సో దీనికోసం
Sir, DWO madam, DEO madam, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇతర అధికారులు అందరి చేతుల మీదుగా.